అనేక విధాలైన ఇబ్బందులు కలిగి అక్క ఆదరణ లేకుండా ఉన్నప్పుడు ఆదరించమని దేవుని ప్రతిరోజు అడిగినప్పుడు కొంచెం ధైర్యంగానే ఉన్నది, కొంచెం ఆదరణ కలిగి ఉన్నది. దేవుడు ఆదరించాడని నేను నమ్ముచున్నాను. అయితే 17వ తారీఖుతో ఆమెకు నెల అయిపోతుంది. మరి నేను బుధవారం కాకినాడ వెళ్ళడానికి సిద్ధపడుతున్నాను. ఈ వారం అంతా కూడా మరి ఎంతగానో దేవుడు ఆయన పరిచర్యలో నన్ను బహుబలంగా వాడుకున్నాడు. గత 2 వారాలుగా దేవుని పరిచర్య చేయడానికి కూడా మరి సువార్త పరిచర్య చేయడానికి నాకు అవకాశం ఉండేది కాదు. రోజు రోజు దేవుని దగ్గర ఏడుస్తూనే ఉండేదాన్ని. ఆటంకాలు అడ్డులు తొలగించి మరలా నీ పనిలో సాగడానికి నన్ను బలపరచు ప్రభు అని దేవుని అడిగినప్పుడు దేవాతి దేవుడు నాకు అవకాశం ఇచ్చారు. ఈ వారం అంతా కూడా దేవుని మహాకృపను బట్టి నేను బలపరచబడి దేవుని సువార్త ప్రకటించడానికి, అనేకుల కొరకు ప్రార్థించడానికి దేవుడు నన్ను వాడుకున్నారు. అందరిని బట్టి ఆయనకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చాలామంది బలహీనులుగా ఉన్నారు సంఘములో. ఆ బలహీనులందరి కొరకు మనం రోజు ప్రార్థించిన రీతిగా ప్రార్థిద్దాం. వచ్చే ఆదివారం 16వ తారీఖు వచ్చింది విజ్ఞాపన ప్రార్థన. కానీ ఆదివారం ఆరాధన జరుగుతుంది కనుక శనివారమే విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. విజ్ఞాపన ప్రార్థనకు వచ్చేవారు అందరూ కూడా 15వ తారీఖునే రావాలని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం చేయలేము కనుక శనివారమే విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. విజ్ఞాపన ప్రార్థన గురించి అర్థం లేని వారు ఉండిపోతున్నారు, అర్థం కలిగిన వారు వస్తున్నారు. దాని యొక్క ప్రతిఫలము మరి పొందిన వారికి తెలుస్తుంది, అది చేసిన వారికి తెలుస్తుంది. కనుక మీరు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. విజ్ఞాపన ప్రార్థన అంటే ఓ పావు గంట ఉండి ఒక అరగంట ఉండి వెళ్ళిపోయేది కాదు. 8 గంటలకే ప్రారంభం, కానీ మరి రాలేకపోతున్నారని 9 గంటల నుంచి స్టార్ట్ చేసాం. 9 గంటల నుంచి 4 గంటల వరకు ఏకాంతంగా దేవుని సన్నిధిలో ఉండి ఒకరి తర్వాత ఒకరు గొలుసు తెక్కకుండా ప్రార్థన చేయాలి. అందరూ ప్రార్థన చేస్తున్నాం, చాలా భారంతో ప్రార్థన చేస్తున్నాం. వచ్చిన వారు, రాలేని వారికి దాని విషయం తెలియదు కనుక రాలేని వారు కూడా రావడానికి ప్రయత్నం చేయాలని మీ అవసరతలు దేవునితో చెప్పుకుంటే అటువంటి ప్రార్థన ద్వారానే మీ పరిస్థితులు మారుతాయి. అటువంటి ప్రార్థన ద్వారానే మీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. అప్పుడు మాత్రమే నీ హృదయం పరిపూర్ణంగా దేవునికి నువ్వు సమర్పించి ప్రార్థించగలవు, నువ్వు కన్నీటితో ప్రార్థించగలవు, నువ్వు ఆ సమయంలో నీకున్న అవసరతలు అన్నీ కూడా దేవునితో చెప్పుకోగలవు. కనుక ఆ సమయం దొంగిలించకండి ఎవరుని. దేవుని సన్నిధిలో ఉండి నీ బిడ్డలకు అవసరతలు ఉన్నాయి, నీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఉంటున్నాయి, సమస్యల్లో ఇరుక్కుని సతమతమైపోయి కంటే దేవుని సన్నిధిలో ఉండి విజ్ఞాపన చేసి వారి సమస్య కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడే దాన్ని సాల్వ్ చేస్తాడు. కనుక అలా ప్రార్థన చేయడానికి ఇష్టపడండి. అది కష్టమే, కష్టమైన ఇష్టంతో చేస్తే అది తేలిక అవుతుంది, మనకి చాలా సులువు అవుతుంది, సులువుగానే అనిపిస్తుంది. ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. ఆ రోజు టైం అయిపోయినా కానీ ఇంకా చేయాలనే ఆశతోనే ముందుకు నేను ఎంతగానో మరి ఇంకా వెళ్ళాలి, ఇంకా కొంచెంసేపు ఉంటే బాగుండు, ఇంకా కాసేపు ప్రార్థన చేస్తే బాగుండని ఉంటుంది. కానీ మాకు మానేయాలా, ఆకలేస్తుంది, లేకపోతే దాహం వేస్తుంది, లేకపోతే కష్టంగా ఉంది, నొప్పులుగా ఉందని అనిపించడం లేదండి. మేము చేసే వాళ్ళకి తెలుసు, చాలా మంది చేస్తున్నారు. మరి రాహుల్ అమ్మగారు, పాస్టర్ అమ్మగారు, మరి కొంతమంది ఏకీభవిస్తున్నారు ఈ విషయంలో. ఏకీభవిస్తున్నారు గారు, మరి అందరము కూడా మేము ఏకీభవించి ప్రార్థన చేస్తున్నాం. చేయలేని వాళ్ళు తప్పకుండా చేయాలని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అంతేకాదు, ఆల్ నైట్ ప్రేయర్ అంటే కూడా కొంతమంది వస్తున్నారు, కొంతమంది వాళ్ళు చేసుకుంటారులే, మాకు నిద్ర చాలా నిద్ర, మేము ఉండలేము, మేము పడుకోలేము, మేము మాకే కష్టం ఉంది, ఉన్న వాళ్ళు ఏమి కష్టపడకుండా వచ్చి చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏం పని ఉంది, ఇంటికాడ కూకుని చేసుకుంటారు అన్నట్టు ఆల్ నైట్ ప్రేయర్ కూడా రావట్లేదు చాలా మంది. అలా ఉండకూడదు. సంఘం అంటే ఇప్పుడే.